ప్రేక్షకులకి నమస్కారం. సమాజంలో మహిళల పట్ల ఎన్నో అత్యాచారాలు, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూస్తా ఉన్నాం. వారి కోసం వెన్నంటే ఉండి వారి సమస్యలు తెలుసుకొని వారికి న్యాయం జరగాలని పోరాడుతా ఉన్నారు. వారు ఎవరో కాదు, బహుజన మహిళా సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు ధనలక్ష్మి గారు. వారితో పాటు బిఎస్పి రంగారెడ్డి జిల్లా కన్వీనర్ శాంత గారు ఉన్నారు. వారితో మాట్లాడి వారి ప్రయాణం తెలుసుకుందాం. నమస్కారం అక్కగారు.
నమస్తే.
ఓకే, మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా ముందుగా మీ పేరే వినిపిస్తుంది. అది ఎలా సాధ్యమవుతుంది మీకు?
అంటే అక్కడ జరుగుతున్న అన్యాయాలు మాకు ఫోన్ చేసి చెప్తుంటారు.
ఓకే.
మళ్ళీ ఈ మధ్య యూట్యూబ్స్ వెంటనే మీడియా ఎక్కువ అలర్ట్ ఉంది కాబట్టి అక్కడ జరుగుతున్నాయి తొందరగా తెలవడం వల్ల మనం ముందే వెళ్తున్నాం అక్కడ.
ఓకే, అంటే ఇప్పుడు మీరు దేంట్లో వర్క్ చేస్తున్నారు అక్క?
నేను బహుజన మహిళా సంఘంలో పనిచేస్తున్నాను.
ఓకే, ఎలాంటి అన్యాయాల మీద మీరు పోరాడతారు?
మహిళలు జరుగుతున్న అన్యాయం, గృహ హింసలు కానీ, అత్యాచారాలు కానీ, ఇంకా ఇతరత్రకు వేధింపులు అన్ని, మహిళలకు అక్కడ జరుగుతున్న వేధింపులు అంటే ఉద్యోగాల దగ్గర అట్లాంటివి, పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి స్కూళ్ళల్లో, అట్లాంటివి హాస్టళ్లలో.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళకి ఎలా మీరు న్యాయం చేయగలుగుతారు మీ సంఘం తరపు నుండి?
మా సంఘం తరఫున అంటే మేము పోరాడుతుంటాం అక్కడ వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడతాం.
ఓకే.
ఇంకా వచ్చే పిల్లలకు వాళ్ళకు భద్రత కల్పించాలనేసి అక్కడ ఇక్కడ మనము ఇక్కడ భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలను అత్యాచారం చేసి వాళ్ళే ఆత్మహత్యగా చిత్రీకరించి వాళ్ళను హత్య చేసారు. వాళ్ళు చాలా ధైర్యవంతమైన పిల్లలు. అట్లాంటిది ఇద్దరు ఆడపిల్లలు అక్కడ ఏదో సంఘటన చూసి వీళ్ళు చూసిరనేసి అక్కడ ఉన్న వార్డెన్ వాళ్ళను వాళ్ళిద్దరు బయట పెడతారనేసి వాళ్ళను ఆత్మహత్యగా చిత్రీకరించి ఊరేసుకున్నారని చిత్రీకరించి ఒక లెటర్ వాళ్ళే రాసేసి ఈ వార్డెన్ అట్లాంటివి చేసి వాళ్ళ మీద అభియోగం మోపి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారని చిత్రీకరించారు. ఒక అంత ధైర్యవంతమైన పిల్లలు అది ఆత్మహత్య చేసుకోలేరు కదా.
అవును.
చదువుకుందామనే వచ్చిర్రు వాళ్ళు. ఈ అంటే సమాజాన్ని సమాజంలో మేము కూడా ఆత్మగౌరవంగా బతకాలనేసి ఆడపిల్లలు ఈరోజు బయటకు వస్తున్నారు.
అవును.
అంటే పేద పిల్లలు కూడా చదువుకోవాలి. అట్లాంటి దగ్గర ఇట్లాంటి జరగకుండా అక్కడ నిర్బంధంగా ఏంటంటే సీసీ కెమెరాలు పెట్టాలి ఎవరు వచ్చినా అని, బయట మగవాళ్ళు రాకూడదు అనేసి అక్కడ చాలా పోరాటం చేసినాం.
ఓకే.
ఇంకా మేమే కాకుండా ఇతర అన్ని ప్రజా సంఘాలతోటి మహిళా సంఘాలు, ప్రజా సంఘాలతోటి కలిపి చేసాము. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసాము. మళ్ళా సోమాజిగూడ దగ్గర కూడా ప్రెస్ మీట్ పెట్టాము.
ఓకే. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో వాళ్ళకి అన్యాయం జరిగిందంటారు?
ఇంకా జరగలేదు. అంటే ఆ న్యాయం జరగాలని మనం అయితే పోరాటం చేసినాము. అంటే వాళ్ళకు అంటే ఎక్స్రేషియా కానీ వాళ్ళకి ఏదైనా కావాలని అన్నాం. కానీ ఎక్స్రేషియా కాకుండా అన్నాం. కానీ మనం ఈ అసలు ఇంకా వచ్చే పిల్లలు కూడా భయపడతారు కదా హాస్టల్ కి రావాలన్నా, చదువుకోవాలన్నా.
అవును.
కానీ అక్కడ కట్టుదిట్టం చేయడానికి పోరాటం చేసినాం.
ఓకే. ఓకే అక్క, మీరు చెప్పండి, మహిళల గురించి మీరు ఎలా స్పందిస్తారు?
మేము మహిళా సమస్యల మీద పోరాటం చేయడం అంటే, ఈరోజు ఒక మహిళకు జరుగుతున్న అన్యాయాన్ని తోటి మహిళ పోరాడకపోతే ఈ సమాజంలో అందరు మహిళలకు పేరొస్తుందని బాధతోటి కూడా మేము ముందుకెళ్ళి అలాంటి పనులు చేయడం జరుగుతుంది. ఆ పనులు మేమే చేయలేకపోతే నెక్స్ట్ తరానికి ఎవరు చేస్తారనే బాధ కూడా ఉంటుంది. వచ్చే తరానికి మేము నేర్పియాల, మేము చేసిన పనులు కూడా వాళ్ళకి నేర్పియాల. నేర్పియకపోతే సమాజంలో ఆడవాళ్ళకి చాలా అణచివేతకు గురి అవుతారు. అట్లాంటి సమయంలో మనం ప్రతి విలేజ్కి వెళ్ళి, ప్రతి పల్లెకి వెళ్ళి మహిళలని చదువుకోమని చెప్తున్నాం. అక్షర జ్ఞానాన్ని నేర్పించకపోతే మనం ఏ సమస్యనైనా ఎదుర్కోలేము. మనకి ఇట్లాంటి సమస్యలు యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా వచ్చినప్పుడు అందుబాటులో ఉంటే తొందరగా వెళ్ళి ఆ సమస్యలను మేము పరిష్కారం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు ఎఫ్ఐఆర్ చేయించడం, మరియు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో వీళ్ళకి వచ్చే ఎక్స్గ్రేషియా కూడా ఇప్పిస్తాం. ఈ 3 నెలల్లో చూసుకుంటే రంగారెడ్డి డిస్టిక్ లో ఒక 4-5 జరిగినాయి. ఆ 4-5 లో ఇబ్రాహీంపట్నంలో హైలైట్ విషయం ఏంటంటే, తన అక్కగారు నాగమణి అయిన కానిస్టేబుల్ కి ఒక కాకి చొక్కా వేసుకొని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో చేసే ఉద్యోగి మహిళకి గౌరవించని కాకి చొక్కా వేసుకున్న డిపార్ట్మెంట్ వాళ్ళే ఆమెకి సహాయం చేయలేకపోయారు, ఆమెను కాపాడుకోలేకపోయారు. కానీ అది ఎంతవరకు కరెక్టు అనే విషయం మీద కూడా మేము చాలా స్పందించాం.
అలాగే మీ రంగారెడ్డి జిల్లాలో చాలా మంది అమ్మాయిల మీద అత్యాచారాలు కూడా జరిగాయి. దానికి మీరు ఎలా స్పందించారు?
ముందుగా నేను చెప్పేది ఏంటంటే, రంగారెడ్డి జిల్లాలో నందనవనం నుంచి మొదలుకుంటే ఇబ్రాహీంపట్నం వరకు డ్రగ్స్, గంజాయి అమ్మకాలు ఎక్కువ ఉంటది అక్కడ.
ఈ మధ్యన ఈ 2-3 సంవత్సరాలను చూసుకుంటే మహిళలు కూడా మత్తుకు బానిసలు అవుతున్నారు. ఆ మత్తుకు బానిసలు ఎందుకు అవుతున్నారంటే, పని చేసుకుంటే, చదువుకుంటే, అక్షరాలు తెలిస్తే మత్తుకు బానిసలు కారు. కాబట్టి ఈ మత్తుకు బానిసలై కూడా మనము మోసపోతున్నాం, వాళ్ళ చేతులలో మోసపోయి హత్యలకు గురి అవుతున్నాము, రేపులకు గురి అవుతున్నాం. రీసెంట్లీగా జరిగినది Loyola model high school principal గారు 14 సంవత్సరాల అమ్మాయి మీద రేప్ చేశారు, అఘాయిత్యానికి పాల్పడారు. అలాంటి విషయాల మీద స్పందించి మేము వెంబడే తనను రిమాండ్కు పంపాము. అంటే మనకు తెలిసిన వెంబడే మనం వెళ్ళడము చాలా గొప్ప. అక్కడ వెళ్ళకపోతే ఏమంటారంటే, ఒక తోటి మహిళకి జరిగింది మీరేం చేస్తారా అని. అందుకోసమే మహిళలకు వెన్నెనక ఉండి ధైర్యం చెప్పే స్థాయిలో మేము ఎదుగుతున్నాం. ముందుగా వచ్చే తరం కూడా మాలాగా ఎదుర్కోవాలి, ఎదగాలి అని చెప్తుంటాం మేము ఎక్కడ వెళ్ళినా ఈ సమస్యల మీద పోరాడుతూ.
అయితే ఇప్పుడు మహిళల మీద ఎక్కడ చూసినా అత్యాచారాలు, అన్యాయాలు ఎక్కువైతున్నాయి. దాన్ని మీరు ఎలా ఖండించాలనుకుంటున్నారు?
దాన్ని ఎలా ఖండించాలంటే, ఇప్పుడు ఈ సమాజంలో తిరుగుతున్న మహిళలు ఉద్యమకారులు చాలా మంది ఉద్యమాలు చేసి ఉన్నారు. ఆ ఉద్యమాలు చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళల్లో మహిళల ముందు పోయి అలా ఈ సమస్యలన్నీ అరికట్టాలని చెప్పి ఎక్కడ జరిగినా మేము ధర్నాలకు దిగి ధర్నాలు చేసి అలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి మేమందరము కలిసికట్టుగా వెళ్ళి మహిళలమంతా ఈ విషయాల మీద అరికట్టే విధంగా చూస్తున్నాము. ఇది గవర్నమెంట్ కూడా ఈ జీవోను తీసుకొచ్చింది, కానీ దాన్ని మన తక్కువ కులాలకు జరిగితే ఒక విధంగా ఉంది, పై కులాలకు జరిగితే ఒక విధంగా ఉంది. స్త్రీలకి 3 నెలల పాప నుండి 70 ఏళ్ళ అమ్మ వరకు కూడా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమైతలేదు. అలాంటి వాళ్ళను కూడా వదలలేకపోతున్నారు. ఈ గంజాయి డ్రగ్స్ ఎక్కువైన నుంచి 10 సంవత్సరాల నుంచి దాన్ని మేము అరికట్టే విధంగా చేస్తున్నాము. ఇది ప్రభుత్వాలు కూడా అరికట్టాలని మా కోరిక.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో మహిళల గురించి ఉద్యమం, ఆ చేసే క్రమంలో మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేయడం కానీ, దాడులు చేయడం కానీ జరిగిందా?
దాడులు అంటే మనము మాట్లాడే విధానాన్ని బట్టి దాడులు చేస్తారు ఎవరైనా, మన ప్రవర్తనను బట్టి దాడులు చేస్తారు. అక్కడ మినిమంగా మేము దాడులు చేయకుండానే ఉంటాము. మేము అరెస్టులు అయినా కూడా మా మీద దాడులు ఏం జరగవి. అంత దాడులు జరిగేంత వరకు కూడా తీసుకోపోము మేము. ఎవరైతే ఎక్కువ ర్యాష్గా మాట్లాడుతూ ఉంటారో అలాంటి వాళ్ళ మీద ఎక్కువ దాడులు జరుగుతాయి. ఇట్లా ఇప్పుడు మేము మాట్లాడే సమయంలో మేము మాట్లాడుతున్నవి అర్థం చేసుకుంటారు చాలా మంది. అర్థం చేసుకొని వదిలేస్తుంటారు. కానీ ర్యాష్గా మాట్లాడి వాళ్ళని రెచ్చగొడితే కూడా అప్పట్లో ఆ మూమెంట్లో మన మీద దాడి జరుగుతుంది.
ఏమైనా కేసులు ఇట్లా అయినాయా మీ పైన?
మా పైన ఇప్పటివరకు ఏం కేసులు లేవు, ఏం కేసులు లేవు. కానీ ఇప్పుడు అణచివేతకు ఎలా గురి చేస్తున్నారంటే, ఒక స్త్రీ చదువుకొని ముందుకెళ్తుంటే ఆ స్త్రీని ఇంకా కూడా అణచివేతకే గురి వేయాలి. ఒకటి, ఇప్పుడు నేనున్నాను, నేను చదువుకున్నాను, చదువుకొని 10 మందికి చెప్తున్నాను ఇట్లాంటి విషయాలపైన మనం పోరాటం చేయాలి, చదువుకోవాలి, ముందుండాలి, మహిళలకు కూడా అన్ని రంగాలలో సమాన వాటా ఉండాలని చెప్పి చెప్తున్న సమయంలో కొంతమంది ఈమె మస్తు చెప్తుంది, ఈమె మాట వినొద్దు అంటుంటారు. అది కూడా అణచివేతనే, అది కూడా అణచివేతనే. అట్లాంటి సమస్యలకు కూడా, అట్లాంటి వ్యవస్థలకు కూడా మేము గురి అయినాం.
అలాగే ఇప్పుడు అనాథ పిల్లలు ఉంటారు, మీరు ఎక్కడ వెళ్ళినా కానీ కొందరు కొందరు అలా తలుగుతా ఉంటారు. సో అలాంటి పిల్లలకి మీరు ఎలా హెల్ప్ చేయగలుగుతారు?
అలాంటి పిల్లల కంటే ఇప్పుడు చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది, చాలా మంది ఈ మధ్యలో చూస్తుంటే చాలా మంది పిల్లల్ని వేసుకొని రోడ్ల మీద అడుక్కొని తింటుంటారు.
అవును.
మేము చూసినాం అనుకో, మీరు ఎంబడే మేము చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి అక్కడ వాళ్ళు వచ్చే వరకు అక్కడ ఉండి పిలిపించి వాళ్ళకు ద్వారా ఆ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చేరే విధంగా చేస్తుంటాం.
అదే విధంగా అక్క, ఇందాక మీరు చెప్పారు పేదవాళ్ళకి ఒక న్యాయం, ఉన్న వాళ్ళకి ఒక న్యాయం జరుగుతుంది అన్నారు. అలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్ లో ఎప్పుడన్నా మీరు చూసారా?
మా లైఫ్లో అంటే గత 2 సంవత్సరాలు వెళ్ళి 3వ సంవత్సరం క్రితం సింగరేణి కాలనీలో చైత్రకు జరిగింది, చైత్రాబాయికి జరిగింది. అది మీరు చూసే ఉంటారు. అట్లాగే ఎల్బీ నగర్లో ఒక ఎస్టీ మహిళ తన బిడ్డే పెళ్లి పెట్టుకొని తన బంధువుల ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొని లగ్గం పత్రిక రాసుకొని డబ్బులు కోసం వెళ్ళి నైట్ వస్తున్న సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనని విపరీతమైన కొట్టుడు కొట్టారు. ఇప్పుడు దిశ చట్టం ఉంది. దిశ చట్టంలో ఆమెను చంపేశారు. చంపేస్తే అక్కడ ముగ్గురిని ఎన్కౌంటర్ చేసేసారు. ఇప్పుడు ఇక్కడే కనబడుతుంది తేడా అయింది, ఉన్న వాళ్ళకు తేడా అయింది, లేని వాళ్ళకు తేడా అయింది అనేది ఇక్కడే కనబడుతుంది. అట్లాగే ఎల్బీ నగర్లో 3 సంవత్సరాల పాప, గత సంవత్సరం జరిగింది అది. ఆ పాప మీద కూడా రేప్ జరిగింది. నేను చూస్తున్న ఇప్పటికీ ఒక 10 ఉన్నాయి. ఈ రంగారెడ్డి డిస్టిక్ నుంచి నందనవరం ఒకటి, Singareni colony, LB Nagar and LB Nagar 2 and మన తుర్కయాంజాల్, ఇబ్రహీంపట్నం 7 సమస్యలు. ఇవి అంతా పేదవాళ్ళవి. ఇందులో ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అదే దిశ ఆమె దగ్గర డబ్బు ఉంది, ఆమెకు జాబ్ ఉంది కాబట్టి ఆమెను మర్డర్ చేస్తే వాళ్ళని కాల్ చేశారు.
మీరు చెప్పండి అక్క, మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు దిశ చట్టం అనే ఉంది కదా, మీరు చేస్తున్న కార్యక్రమాలలో ఆ చట్టం మీకు ఏమైనా ఉపయోగపడుతుందా?
అంటే దానిపైన
అంటే సపోర్ట్ గా సలహా అలా ఏమన్నా ఉంటుందా?
అంటే ఆడపిల్లల మీద అత్యాచారం కానీ హత్య జరగొద్దని చూస్తుంటాము. అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ మహిళలకు జరగొద్దు, అది ఒక విషయము. అయితే ఆ అమ్మాయి అంటే ఒక ఉన్న ఆమె అని డాక్టర్ అట్లా కొంచెం ఎక్కువ ప్రచారం చేసారు, అన్ని వర్గాల నుండి స్పందించిండ్రు. అంటే ఆ పిల్లల్ని చంపడం వల్ల, ఎన్కౌంటర్ చేయడం వల్ల. అదే ఎక్కడంటే ఇప్పుడు 4 సంవత్సరాల అమ్మాయి ఇక్కడ అత్యాచారం జరిగింది. ఇంకా మనము పోతే ఇంకా అయేషా హత్య కేసులో ఇంకా నిందితుడు బయటపడలేదు. అంటే వేరే వాళ్ళని చూపిస్తున్నారు కానీ బయటపడలేదు. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అనేది ఇక్కడ తెలుసు. అంటే చేసిన వాళ్ళు ఉన్న వాళ్ళు కాబట్టి అయేషా కేసులో ఇంకా వాళ్ళ అమ్మ కూడా చెప్తుంది, ఇంకా ఆ సతీష్ అనే అబ్బాయి కాదు, వేరే వాళ్ళు, ఆ అబ్బాయి అసలు అనామకుడు అని చెప్తుంది. ఇక్కడ దిశ కేసులో వీళ్ళు లేని వాళ్ళు పిల్లలు అక్కడ అది జరగొద్దు 100% ఆడపిల్లలకి, కానీ జరిగింది కాబట్టి అక్కడ లేని వాళ్ళు వీళ్ళు కాబట్టి వాళ్ళని ఎన్కౌంటర్ చేయగలిగిరని అది మీ చాలా మంది చెప్తున్నారు.
ఓకే. ఇప్పుడు మహిళల మీద జరిగే అన్యాయాల గురించి కానీ అలా మీకు ఎలా అంటే ఇవి ఇలా జరుగుతున్నాయి, ముందు మేము ఉండాలని ఎలా అనిపించింది? అంటే ఎవరిని చూసి ఇన్స్పైరా, లేకుంటే మీరు బాధపడియా, ఎలా హెల్ప్ చేయాలని వచ్చింది మీకు?
మాకు అంటే ఎక్కడైనా స్పందించాలనేది అంటే చుట్టుపక్కల చూస్తుంటాము, అందరూ పోనీలే అనుకుంటుంటారు, కానీ మనం ఎందుకు ఊరుకోవాలి, ఇంకా కొన్ని అంటే మనం ఇన్స్పైర్ అయ్యి వేరే మహిళల్ని కూడా అంటే నాయకులను వాళ్ళ సంస్థల నుంచి మా దగ్గర ఒకసారి హత్య చేసి, ఇంట్లో హత్య చేసి భార్యను బాయిలు వేసేసిండ్రు. అక్కడ చాలా పెద్ద ఎత్తున, మేము చిన్నగా ఉన్నాము అప్పుడు, పెద్ద ఎత్తున మహిళా సంఘాలు స్పందించి అక్కడ వాళ్ళని అంటే పోస్ట్ మార్టం చేయించి, అంటే వాళ్ళే ఆమెని ఆత్మహత్య చేసుకుంది అని అన్నారు, కానీ కాదు అనేసి పోస్ట్ మార్టం చేయించగలిగారు మహిళా సంఘాలు. అట్లా అట్లా అంటే మనం కూడా పెద్ద అయిన తర్వాత అట్లా చేయాలి అని అట్లాంటి ఇన్స్పిరేషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు చేస్తున్న క్రమంలో మహిళా సంఘాలు కూడా మీకు సపోర్ట్ చేస్తారా?
చేస్తారు. మహిళా సంఘాలు అన్ని మహిళా సంఘాలు సపోర్ట్ చేస్తుంటారు. అందరము ఏకమయ్యే చేస్తుంటాం.
ఒక ర్యాలీ లాగా ఓకే.
ఎక్కడైనా చేస్తుంటాం.
ఓకే. అంటే మీరు ఉద్యమం జరిగే క్రమంలో నుండి కూడా అప్పుడు మీరు పాల్గొన్నారా?
పాల్గొన్నాం. మీరు ఇంతకుముందు అన్నారు అరెస్టులు అవుతారా అని అక్కతోటి.
అవునవును.
అయితే అరెస్టులు అవుతాము, ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి 1999లో అనుకుంటా, అదే ఇక్కడ దేవరకొండ సైడు ఎస్టీ మహిళలు, లంబాడి మహిళలకు పుట్టిన పసిపిల్లల్ని అమ్ముతున్నారు అనమాట. అక్కడ అమ్ముతున్న దాన్ని అరికట్టడానికి దానికోసము ఇక్కడ మానవ ర్యాలీది మానవ హారం చేసినాం ఇక్కడ మన లిబర్టీ దగ్గర.
ఓకే.
చేస్తే అక్కడ అరెస్ట్ అయినాం.
ఓకే. ఇది క్రమం జరుగుతుంది కదా, ఈ జర్నీ మీకు ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
30 సంవత్సరాల నుండి.
30 సంవత్సరాలు అవుతుంది. ఓకే. మీరు చెప్పండి మేడం, మీ జర్నీ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది?
నేను 20 ఇయర్స్ నుంచి జర్నీలో ఉన్నాను. నేను జర్నీ వెళ్తున్న సమయంలో నాకు చాలా ఎదుర్కొన్నా ఇట్లాంటి సమస్యల మీద. నేను ఫస్ట్ ఎదుర్కొన్న సమస్య ఎక్కడంటే వరిసలో ఎదుర్కొన్నాను. వరిసలో ఒక అమ్మాయిని ముగ్గురు అబ్బాయిలు సిగరెట్ తాపించి కొడుతున్నారు. అది జిల్లా ఏదో తెలియదు కానీ మా 96లో అప్పుడు నేను చదువుకునేటప్పుడు అనుకుంటా, చదువుకొని నేను అటు వెళ్ళాను. ఒక ఎన్జిఓ మీటింగ్లో వెళ్ళినప్పుడు అక్కడ జరిగింది. అదే ఎదుర్కొన్నా ఫస్ట్ నేను. అక్కడ ఎదిరించాను. నేను ఎదిరిస్తే వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయారు. అంటే ఒక స్త్రీ కూడా ప్రశ్నించేంత స్థాయికి వచ్చిందని అర్థమవుతుంది. అర్థమైనప్పుడే వదిలేస్తారు, అర్థం కాకపోతే వదిలేయరు వాళ్ళు. అట్లాంటి సమస్య మీద కూడా మనం పనిచేసుకుంటూ వస్తున్నాము. నా అనుభవంలో నాకు ఎదురైనవి, నేనైతే చాలా అణచివేతకు గురి అయినా. అదే ఎట్లా అంటే ఒక స్త్రీ చదువుకొని ఒక ముందుగా ఉంటే కూడా అన్ని విధాలుగా ప్రశ్నిస్తే కూడా వాళ్ళకి మంచిది కాదు, మనం వెళ్తున్న వే మంచిది కాదు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళని అనగదొక్కాలనే చూస్తుంటారు ఎక్కడైనా. అందుకోసమనే నేను చాలా బాధపడతాను. నేను బాధపడద్దు అని చెప్పి ఈ సమస్యల మీద పోరాటం చేస్తూ నా వెనుక వచ్చే తరం కూడా నేర్చుకోవాలని చెప్పి నా కోరిక.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇలా జర్నీ చేస్తా ఉన్నారు కదా, ముందు ముందు ఇంకా ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా, ముందుకు ఎలా వెళ్ళాలి అని చెప్పేసి?
ముందుకు ఎలా వెళ్ళాలి అంటే, ముందుకు వెళ్దామంటే మనం చదువుకున్నాము, డబ్బు లేదు. డబ్బును ఎలా సంపాదించుకోవాలి అని ఆలోచన చేస్తే మనకు జాబులు లేవు.
ఏదైనా స్వచ్ఛంద సంస్థ పెట్టుకుందామన్నా మన దగ్గర డబ్బులు లేవు. వేరే వాళ్ళ దగ్గర పనిచేయడం అంటే నచ్చది. మన పనే మనం చేసుకుంటూ డబ్బులు సంపాదించుకొని ఈరోజు నేను ఒక సర్పంచ్గా పోటీ చేసే స్థాయికి వచ్చిన. 2018లో నేను సర్పంచ్గా పోటీ చేసిన మా విలేజ్లో. నేను ఎవరిని పోయి డబ్బులు అడగలేదు. నా స్థాయి వెనకాల, నా గొప్పతనం వెనకాల నాకు ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి గొప్పతనాన్ని తీసుకొని నేను ముందుకు వెళ్తున్నా. డబ్బు లేకున్నా కూడా మనము అక్షరం ఉంటే ఏడికైనా వెళ్ళగలుగుతాం. ఇంకా కూడా మనం చదువుకోవాలి, మన డిగ్రీ కాకుండా ఇంకా చదివి ముందలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఓకే, అంటే ఒక మహిళగా మీరు ఈ రాజకీయాల్లోకి ఇప్పుడు మీరు ఏదైతే జర్నీ చేస్తా ఉన్నారో, మహిళల గురించి పోరాటం చేస్తున్నారో, అలాగే అదే స్ఫూర్తితోటి మీరు రాజకీయాల్లోకి వెళ్ళాలని ఏదన్నా ఆలోచన ఉందా ముందు ముందు?
ముందు ముందు వెళ్ళాలని కాదు, నేను 2018లోనే నేను ఎవరి సలహా తీసుకోకుండానే నేను సర్పంచ్గా పోటీ చేశాను. ఇంకా ముందుకెళ్ళాలి అంటే అది నేను ఈ దేశంలో ఒక పెద్ద రాష్ట్రమైన యూపీ రాష్ట్రమైన ఆ రాష్ట్రంలో బాబాసాహెబ్ బాటలో నడుస్తున్న ఒక లేడీ, ఐరన్ లేడీ బెహన్జీ మాయావతి కుమార్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆమె బాటలో నడుస్తున్నాను. మహాపురుషులు 6 మంది ఈరోజు ఆమెను ఆ స్థాయిలో ఉంచారు. మేము కూడా ఆమె స్థాయిలోకి వెళ్ళాలని కోరిక.
ఓకే, అలాగే ఇప్పుడు మీరు మహిళలకి మీ అమూల్యమైన సందేశాన్ని ఏమి ఇవ్వాలనుకుంటున్నారు ముందు రాబోయే తరానికి?
మా అమూల్యమైన సందేహాన్ని ఏమి ఇవ్వాలనుకుంటున్నానంటే, ప్రతి మహిళ చదువుకోవాలి, ప్రతి మహిళ అన్ని రంగాలలో సమాన వాటా పంచుకోవాలి, పురుషులతో సమానం వాటా పంచుకోవాలి, అన్ని రంగాలలో ముందుండాలి, రాజకీయ రంగాలలో, విద్యా రంగాలలో, ఆర్థిక రంగం, డబ్బు, ఆదాయం, రాజకీయం, ఇవి అన్నీ ఉండాలి వాళ్ళకి. అవన్నీ ఉంటేనే మనం ముందుకు పోగలుగుతాం. మేము ఒక పేద కుటుంబంలో పుట్టి ఈరోజు డిగ్రీ చదువుకొని ఈ స్థాయిలో ఉన్నామంటే కూడా మాకు ఏదో ఒక బాధ, కక్ష ఉంది కాబట్టి ముందుకు పోతున్నాం.
మనం ముందు సాగాలనుకుంటే ఆనాడు పూలే అంబేద్కర్ ఆనాడు ఇంకా ఎక్కువ అణచివేత ఉంది, బ్రాహ్మణిజం ఎక్కువ కొనసాగుతుంది. ఆనాడే వాళ్ళు పోరాటం చేశారు ఈ సమాజాన్ని ఎదిరించడానికి. అంటే అందరూ సమాన హక్కులు కావాలని, చదువుకోవాలనేసి. అంటే ప్రతి ఒక్కరు చదవగలుగుతారు. అంటే ఈ బ్రాహ్మణిజం ఏం చేస్తుంది, చిన్న మెట్ల కులాలలో శూద్రులు, దళితులు, ఎస్టీలు అసలు వీళ్ళకు చదివే అందొద్దన్నారు. అట్లాంటి సమయంలోనే ఆనాడు బ్రిటిషు వాళ్ళు కల్పించిన ఆ చదువుతోటి వాళ్ళు, అంటే అప్పుడు చదువులే లేవు కాబట్టి వాళ్ళు ఈ బ్రహ్మనిజానికి ఎదిరించి పూలే చదువుకొని అందరికీ చదువు రావాలి, అందరూ చదవగలుగుతారు అని స్కూల్స్ పెట్టించిండు. వాళ్ళ భార్య అయిన సావిత్రిబాయి పూలేను కూడా చదువు నేర్పించి వందల కొద్ది స్కూల్స్ పెట్టి వాళ్ళు అందరికీ దళితులకు, స్త్రీలకు చదువులు నేర్పించారు. అంటే సమాజం మార్పు అంటే అది. మనం ఇది ఆదర్శంగా తీసుకుంటాము. సావిత్రిబాయి పూలే గాని, మహాత్మా జ్యోతిరావు పూలే గాని, అంబేద్కర్ ఆనాడు స్వార్థం కోసము ఆలోచిస్తే ఈనాడు మనం ఇట్లా ఉండే వాళ్ళం కాదు. నువ్వైనా నేనైనా ఇతరుల అంటే అప్పుడు ఏంటంటే దళితులు కానీ శూద్రులు కానీ ఆస్తులు ఉండొద్దు, వాళ్ళు చదువుకోవద్దు, వాళ్ళు ఒక తెల్ల బట్టలు కట్టుకోవద్దు, సరి అయిన బట్టలు కట్టుకోవద్దు అని వాళ్ళ ఆస్తులు ఉంటే గుంజేసుకోవాలా. దళితులు అయితే వాళ్ళు గుంజేసుకోవాలి, ఎవరైనా సరే గుంజేసుకోవాలా. వాళ్ళకు తిండికి లేకుండా, వాళ్ళకు ఆస్తులు లేకుండా, వాళ్ళకి చదువు లేదు, ఇట్లాంటి దుర్భరమైన స్థితి నుండి వచ్చిన వాళ్ళం అందరము. అయితే అట్లాంటి సమయంలో కూడా అంబేద్కర్ కష్టపడి, అంటే వెలివేసినా కూడా, స్కూల్లో వెలివేసినా కూడా బయట ఉండి చదువుకున్నాడు అంబేద్కర్. అంటే చదువుకొని వాళ్ళ నాన్న కూడా సహకరించిండు. వాళ్ళ నాన్న ఏంటంటే ఫస్ట్ అంబేద్కర్ 9 గంటల నుండి 1 గంట దాకా పడుకుంటుండే. వాళ్ళ నాన్న 1 గంట దాకా మేలుకొండి ఆ 1 గంట నుండి అంబేద్కర్ చదువుకుంటుండే తెల్లారి వరకు. అట్లా ఆయన కూడా త్యాగం చేసిండు, మన నా కొడుకు ఈ సమాజానికి సేవ చెయ్యాలి అని, ఈ సమాజం బాగుపడాలంటే నా కొడుకు చదవాలనేసి. ఆయన పెళ్ళైనా పిల్లలైనా ఆయన కూడా సహకరించిన వాళ్ళు ఉన్నారు. అయినా కూడా అంత సహకరించినా కూడా అంత చదువు చదవాలంటే ఆయన మనకు ఒక మేధావి. మన శూద్రుల గురించి అంటే వెనుకబడిన కులాల గురించి ఆలోచించిండు. ప్రతి ఒక్క కులము ప్రకృతి గురించి ఆలోచించిండు, అన్నిటి గురించి చట్టం తీసుకొచ్చిండు. అంటే ఎస్సీలలో ఈ దళితులలో వాళ్ళు కొట్లాడలేరు, బలహీనులు, కొట్లాడలేరు అనేసి రిజర్వేషన్స్ రాసిండు. ఇప్పుడు మనము మహిళలకు మాత్రమే రిజర్వేషన్స్ వచ్చి బస్సులో పెడుతుంటారు. ఎందుకు అంటే పురుషులతో కొట్లాడలేరు కాబట్టి రిజర్వేషన్స్ అంటే వాళ్ళకు ఈ మగవాళ్ళతో కొట్లాడలేరు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ అనేసి పెట్టిరు.
అంటే వాళ్ళు లేచిపోవాలి అంతే. కానీ ఇప్పుడు చూస్తాము మనము ఊర్లలో బస్సులు చూస్తుంటాము, డబ్బున పోయి కూర్చుంటారు మగవాళ్ళు, పురుషులు కూర్చుంటారు, లేవమంటే లేవరు. ఇది అంటే మాది అని అంటుంటారు. అంటే అదే రిజర్వేషన్ అనుకో, ఇప్పుడు సిటీలో అయితే లేదు, సిటీలో రిజర్వేషన్స్ రాసిరు కాబట్టి కూర్చుంటారు. అంటే అందుకని దళితులు కూడా వాళ్ళ కంపల్సరీ ఆ చదువు రిజర్వేషన్స్ ఉద్యోగాలలో, రాజకీయంగా, విద్యాపరంగానైతే మాకు ప్రైవేట్ రంగాలలో కూడా అంటే దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు ప్రైవేట్ రంగాలలో కూడా రిజర్వేషన్స్ కావాలి. ఎందుకంటే చాలా మంది డబ్బు ఉన్నప్పుడు తల్లిదండ్రులు చదివించగలుగుతున్నారు పిల్లలకి. రాను రాను ఒక 2-3 నెలలు కట్టగలుగుతున్నారు ఫీజులు, తర్వాత కట్టలేకపోతున్నారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి. అట్లాంటిది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా రిజర్వేషన్స్ కల్పించాలి అని మాది ఒక డిమాండ్. ఈ ప్రయాణం కూడా మనము ఎండ్ చచ్చిపోయే వరకు ఈ బ్రతుకున్నన్ని కాలం ఈ మహిళల కోసము ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడే ఉంటాం, ఎక్కడ వెనుకబడి ఉన్న వర్గాలకు ధైర్యంగా నిలబడడానికి మేము ఉంటాం.
ఓకే అక్క, మీ అమూల్యమైన సందేశాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీరు అలాగే ఇంకా మహిళలకు జరుగుతున్న అన్యాయాల మీద అలాగే మీరు పోరాడాలని మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. చాలా thanks అక్క.
మీకు కూడా పీపుల్స్ టీవీ మమ్మల్ని ఆహ్వానించినందుకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు కృతజ్ఞతలు వాణి గారికి.
Thank you. Thank you అక్క.